అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీపమధ్యమాం ఓంకారపీఠపర్యంతాం వందే గురు పరంపరా వందే గురు పరంపరా. నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహాభ్యో నమో గురుభ్యః నమో గురుభ్యః. ఈరోజు చాలా పవిత్రమైనటువంటి శుభదినంగా మనం ఖచ్చితంగా పరిగణించాలి. అదేవిధంగా బాధ్యతతో కూడుకున్నటువంటి కార్యక్రమం అని కూడా గుర్తెరగాలి. ప్రతి ఒక్క మనిషి పైన బాధ్యత ఉన్నది అనే విషయాన్ని గుర్తెరగాలి. ఈరోజు పత్రికా ఆవిష్కరణకి డాక్టర్ సులక్షణాంబ జయలక్ష్మమ్మ గారిని ఆహ్వానించి వారి ద్వారా పత్రిక ఆవిష్కరణ జరిగింది. చాలా శుభసూచకం. ఎందుచేత అంటే వెలలేని మందికి ఆమె ఆరోగ్యాన్ని ప్రసాదించి భౌతికంగా స్థూలంగా కూడా ఎంతోమందికి వైద్యో నారాయణ హరిహి అనే స్థానానికి న్యాయం చేసినటువంటి మహనీయురాలు ఆమె ద్వారా జరగాల్సి ఉంది. ఇక్కడికి రావాల్సిన వాళ్ళు కూడా ఈరోజు చాలామంది రాలేకుండా పోయారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ కూడా నిండు హృదయంతో సద్గురుమూర్తిని ధ్యానించి ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేయాలి, జరగాలి అని ప్రార్థించవలసిందిగా కోరుకుంటూ ఉన్నాను. ఎందుచేత అంటే సంకల్పం అనేది ఏ మనిషికైనా ఉంటుంది. అది సత్సంకల్పం అయినప్పుడు, పరోపకార సంకల్పం అయినప్పుడు గురు కరుణా శక్తి అందరిపైన ఉంటుంది. దీనిలో కులము కానీ, అధికారము కానీ, అర్హత కానీ ఏమీ లేదు.
కావలసినది ఏమిటంటే అనన్య భక్తి, పరోపకార భావం. మనం ఉన్నటువంటి సాంప్రదాయానికి న్యాయం చేయాలి. ఈ సాంప్రదాయం దిగ్విజయంగా నడవాలి. ఈ సాంప్రదాయంలో ఇంకా చాలామంది ముందుకు రావాలి ఈ సాంప్రదాయంలోకి అనే భావాలన్నీ కూడా సద్భావాలే, సత్సంకల్పాలే. అటువంటి మహనీయులు ఈరోజు వేదిక పైన ఉన్నారు. ఈ వేదిక పైన ఉన్నటువంటి పరిపూర్ణ దయానిధి వై హరిస్వామి వారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం వారి యొక్క ఆశ్రమ సభ్యులు, వారి యొక్క శిష్య ప్రశిష్య బృందముతో ఈ కార్యక్రమం నిర్వహించబడుతూ ఉంది. అయితే బాధ్యత అందరిపైన ఉన్నది. ఎందుచేత అంటే తిరుపతి అచల మహాసభలు జరిపాము అంటే ఎక్కడికి పోయినా తిరుపతి అచల మహాసభలు అంటే ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళకు అందరికీ కూడా గుర్తింపు. ఇప్పుడు మనం ఎక్కడికి పోయినా బాలాజీ అంటే ఒక తిరుమల వలన మన అందరికీ కూడా ఎంత ఖ్యాతి, ఎంత గౌరవం లభ్యమైంది. మనం ఏం చేశాం? తిరుమలకి మనం ఏమన్నా చేశామా? కానీ గౌరవం అయితే మనకు వచ్చింది. అదేవిధంగా ఈ కార్యక్రమం కూడా తిరుపతిలో మాదిరిగానే దిగ్విజయంగా జరిగి ఇంకా బాగా జరిగింది అనే విధంగా మనం అందరూ కూడా కృషి చేయాలి. యత్నం, ప్రయత్నం, తరువాత గురు మనకి అనుకూలిస్తాడు. ఎందుకంటే మన యత్నం కూడా బాగుండాలి, ప్రయత్నం మంచిదై ఉండాలి. అందుకు అందరూ సహకరించాలి. మన విషయంలో ఇక్కడ నేను ఒకటి ఆలోచన చేయాలి. మనిషి ఎప్పుడు కానీ మన వెనకాల ఉండేటువంటి బురద మనకు తెలియచేసేవాడే నిజమైనటువంటి స్నేహితుడు. మనలో తెలియనటువంటి తప్పిదనాల్ని తెలియచేసి బయటికి మంచిని చెప్పి లోపల ఉన్న దోషాలని నేరుగా తెలియచేసి కార్యక్రమం దిగ్విజయంగా నడపడానికి బాగా దోహదపడుతుంది. ఏమి జరిగినా భుజము తట్టడం అనేది, ఏమి జరిగినా బాగా చేస్తున్నావు అనేది ఒక విధంగా మంచి కావచ్చు. కానీ పూర్తిగా స్థాయిలో అయితే ఉన్నది ఉన్నట్టు గుర్తించి ఏమైనా విషయాలు చెప్పదలుచుకున్నప్పుడు సరిలేని కార్యక్రమము జరుగుతూ ఉంటే ఈ విధంగా సరిచేసుకోవాలని చెప్పడం నిజమైనటువంటి ధర్మం. బాగా ఉన్న దాన్ని వ్యాపకం చేసి బాగులేని దాన్ని ఇక్కడే పరిష్కారం చేసుకోవాలి. అప్పుడే కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. ఈరోజు ఉపన్యాసం ఇచ్చే వాళ్ళంతా బోధ కాదు, ఈ కార్యక్రమం జరగడానికి ఏం చేయాలి, ఎట్లా చేస్తే బాగుంటుంది అనే విషయాన్ని మాత్రం మాట్లాడవలసిందిగా మనవి చేస్తూ, మన యొక్క శ్రీకాళహస్తి అచల మహాసభలకి జూలై పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలకి ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక మూడు రాష్ట్రాల నుంచి వస్తారు.
మూడు రాష్ట్రాల నుంచి వెయ్యి వెయ్యి ఐదు వందల కిలోమీటర్ల దూరం నుంచి కూడా వచ్చే వాళ్ళు ఉన్నారు మహనీయులు, గురుమూర్తులు, శిష్య ప్రశిష్యులు. ఇన్ని బాగా గుర్తు చేసుకోవాలి. ఎంతటి శ్రమ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు వచ్చిన వెంటనే వాళ్ళని మనం రిసీవ్ చేసుకొని వాళ్ళకు కావలసినటువంటి వసతులు కలిగించి వాళ్లకు కనీసం మంచినీళ్ళైన వస్తాన్ని తృప్తిగా అందించి వాళ్లకు ఏమీ తక్కువ లేకుండా చూసుకోవాలనే బాధ్యత పరిపూర్ణ దయానిధి వై హరిస్వామి వారి శిష్యుల భుజ స్కంధాలపైనుంది అని గుర్తించాలి. గురువుగారు కార్యక్రమం చేస్తూ ఉన్నాడు, రమ్మంటే వెళదాం, పిలిస్తే వెళదాం అనే భావన ఉండకూడదు. మీ అందరిపైన బాధ్యత ఉందని తెలియచేస్తూ ఈరోజు ఇంకా మాట్లాడే వాళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమం పైనే మాట్లాడాల్సిందిగా కోరుతూ సర్వం సద్గురు పాదార్పణమస్తు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.